ప్రారంభ ప్రార్ధన. ఓ త్రియేక దేవుడవైన తండ్రి, సాతానును ఎదిరించవలెనని నీ వాక్య గ్రంథములో వ్రాయించినావు. ఇదిగో ఇప్పుడే నీ సన్నిధానమందు వాటిని ఎదిరించుచున్నాము. మా ఎదిరింపుల వలన నీకు మహిమ, సంఘమునకు జయము కలిగించుము. దయగల తండ్రి, సర్వశక్తిగల తండ్రి, మేము సాతానును ఎదిరించుటకు నీ సర్వశక్తిలో నుండి మాకు శక్తిని దయచేయుము. శత్రువు బలమంతటి మీద మీకు అధికారమిచ్చియున్నానని లూక పదో అధ్యాయములో వ్రాయించినావు. కాబట్టి మా తండ్రి, ఆ అధికారమును మేము వాడుకునే కృప దయచేయుమని ప్రభువు నామములో వేడుకొనుచున్నాము. సర్వలోకమును రక్షించిన రక్షణకర్తయైన యేసుప్రభువు యొక్క నామములో, సర్వలోకమును ఆదరించుచు ఆయత్తపరచుచున్న పరిశుద్ధాత్మ తండ్రి యొక్క నామములో, త్రియేక దేవుని నామములో, గాలిలోకములో బంధకములో యున్న ఓ సాతానా, సాతాను అనుచరులారా, దురాత్మలారా, మేము మిమ్మును ఎదిరించుచు గద్దించుచున్నాము గనుక మా ఎదిరింపులు, గద్దింపులు జాగ్రత్తగా ఆలకించుమని త్రియేక దేవుని నామములో మీకు ఆజ్ఞాపించుచున్నాము. ఓ యేసుప్రభువా, నీవు అరణ్యములో సైతానుతో సాతానా పొమ్మని చెప్పియున్నావు. మత్తయి తెల్లవారుజాము నాలుగు గంటల పది నిమిషాలు. వాడు ఒక్క నిమిషమైనా ఉన్నాడా? ఏలాగో ఉంటాడు? ఆ వాక్యము ఈవేళ మేము వాడుకునేటట్లు నీ కృప దయచేయుము. నీవు వాడిన ఆ మాటలు మేము వాడినా సాతానుకు ఎక్కువ భయము. మా ప్రార్థన ఆలకించుమని వేడుకొనుచున్నాము. ఓ దేవా, మేము రక్షింపబడిన వారము, సాతాను రక్షింపబడలేదు. రక్షింపబడిన వారికి ఎక్కువ బలమా? రక్షింపబడని వారికి ఎక్కువ బలమా? గనుక వాడి మాటలు బలము లేనివని మేము ఎదిరించుటకు మాకు సాహసము దయచేయుము. ఓ సృష్టికర్తవైన తండ్రి, టోబియా, సన్బల్లటుల మాటలు మాటలు తుదకు నెరవేరలేదు కదా. ఎజ్రా, నెహెమ్యాల యొక్క మాటలు నెరవేరినవి గదా. నీవు మా దగ్గర ఉన్నావు గనుక సాతాను మాటలు ఎలాగు నెరవేరును? ఇంతవరకు అతని పంతము నెరవేరలేదు గదా. అలాగే చివర వరకు నెరవేరదు. నెరవేరకుండా చేయువాడవు నీవే. సైతాను మాటలన్నీయు బెదిరింపు మాటలే గాని నిజమైన పలుకులు కావని వారును భూతములను గ్రహించునట్లు చేయుము. సాతానునెదిరించు ప్రార్ధనలు. ఓ సాతానా, మానవులకు నిన్ను ఎదిరించు సూత్రములు తెలియక నీకు భయపడుచున్నారు. అందుచేత నీవు శోధించేటప్పుడు పాపములో పడిపోవుచున్నారు. తల చితికిపోయిన సర్పము యొక్క తోక కదలుచుండుట చూచి చిన్నపిల్లలు భయపడుదురు గాని పెద్దవారు భయపడరు. అలాగుననే విశ్వాసులు నీ క్రియలు చూచి భయపడరు. నీలో బలములేదని తెలుసును. నిన్ను మా ప్రభువు జయించినాడు గదా. ఆ జయము మా పక్షముగా నున్న జయము గనుక నిన్ను జయించినట్లే. ఓ సాతానా, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. యాకోబు నాలుగు నుండి ఏడు అని వాక్యము చెప్పుచున్నది. ఈ వాక్య వాగ్దానమే నాకాధారము. అయితే ఇదివరకు నేనాలాగు చేయలేదు గనుక నీవు నన్ను లోకువగట్టి మాట్లాడినావు. నేను బెదిరినాను గనుక నాకు సరియైన దర్శనము రాలేదు. బెదరకపోతే మహిమగల దర్శనాలే వచ్చియుండును. దర్శనములు రాకపోవుటకు నీవు కాదు కారణము, నా బెదరే కారణము. నేను గొప్ప పని చేస్తున్నానని నీవు అనుకొనుచున్నావు. ఓ సైతానా, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయనయందు బలవంతులయ్యుండుడి. ఎఫెసీ ఉదయం ఆరు గంటల పది నిమిషాలు అని వ్రాయబడియున్నది.
గనుక మేము నిన్ను గద్దించినా, చివాట్లు పెట్టినా, నీ ప్రయత్నములు చిన్నాభిన్నములు చేసినా మా ప్రభువు యొక్క బలమును బట్టి చేస్తాము. మా కోరిక నెరవేరుతుంది, నీ కోరిక శూన్యమవుతుంది. జయము జయము యేసు రాజలేదా పోపోవే ఓ సాతానా అను కీర్తనలోని కొన్ని చరణములు పాడవలెను. సి సాతాను సర్పమా, సర్వకార్యములందు శ్రమలతో కూడిన చావు నీకు. నరులను బాధించు నపుడెల్ల వ్రాతలో పడిన శిక్షలుపై బడును నీకు. యూఫ్రటీస్ నది వద్ద ఉన్న భూతాలకు కలిగిన దుర్గతి కలుగు నీకు. విజ్ఞప్తి పత్రిక వెల్లడించకముందే కంపము భీతియు కలుగు నీకు. తే గి హేడస్సను మాట తలనొప్పి హింస నీకు. హర్మగెద్దోను యుద్ధము హడలు నీకు. కడతరుగని గొయ్యియే మొట్టి కాయ నీకు. అగ్నిగుండమనంతని రాస నీకు.